నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న, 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. నాన్న, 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 నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న, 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు బాధ పెట్టలేదట. మేము భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కద్దుకున్నవా, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకున్నవా, బారసాల చేసి గౌరంగా చూస్తివో. నాన్న, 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 నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న, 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. వాస్తవానికి అమ్మనేమో నవమాసాలు మోసి కని పెంచి ఆరుగాలం కష్టపడి పెంచుతుంది. నాన్ననేమో బయట పని చేసుకుంటూ, కాయ కష్టం చేసుకుంటూ, పిల్లల్ని, భార్యని, కుటుంబాన్ని వాళ్ళకి తెలియకుండా బాధలను అనుభవించేవాడే నాన్న. అందుకొరకే రాసినటువంటి పాట నాన్న పాట. మీరు విన్నందుకు ఇంకున్నది బాగా అది, కానీ పాడలేకపోతున్నా. మీ అందరికీ మరొకసారి.